హలో ఫ్రెండ్స్, హాయ్ అండి. అందరు ఎలా ఉన్నారు? సో చూడండి, ఈరోజైతే రెండు రెసిపీలు అయితే ఉన్నాయండి మనకైతే. ఒకటైతే చికెన్ కర్రీ ఉంది, ఇంకోటైతే అలసందలతో వేసిన గారెలు అయితే ఉన్నాయండి. రెండు రెసిపీలు అయితే ఉన్నాయి. చాలా చాలా టేస్టీగా అయితే చేశానండి. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సో ముందుగా చికెన్ కర్రీ అయితే చేద్దాము. ముందుగా అయితే ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసామండి మనము. ఆయిల్ వేసాక హోల్ గరం మసాలా వేసాము, ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా వేసామండి. కొద్దిగా వేగిన తర్వాత మనము కొత్తిమీర కూడా వేస్తున్నాము. చూడండి, కొత్తిమీర కూడా వేసేసి ఇలాగైతే ఒక్కసారి అయితే కలిపేసుకోవాలండి. మనకి కొద్దిగా మగ్గాలండి. మనకి మగ్గాలంటే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి మనము. సో చూడండి, సాల్ట్ కూడా వేసేసి కలిపేసుకున్నామండి మనం. ఇలాగైతే కలిపేసుకొని 2 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. సో ముందుగానే పసుపు అయితే వేసుకోవాలండి చికెన్ కర్రీలో, లేకపోతే స్మెల్ అయితే వస్తుంది. పసుపున జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసామండి మనము. వేసేసి ఇలాగైతే కలిపేసుకోవాలి, పచ్చివాసన పోయేలాగైతే కలిపేసుకోవాలండి అల్లం వెల్లుల్లి పేస్ట్. సో చూడండి, ఇక్కడైతే చికెన్ అయితే మనము మ్యాగ్నేట్ చేసి అయితే పక్కన పెట్టుకున్నాము. సో చూడండి, ఇదైతే అర కేజీ చికెన్ అండి, మనము మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేసుకున్నాము. సో ఇలాగైతే వేసుకోవాలండి మనము. మొత్తం ఒకేసారి కాకుండా ఇలా అయితే వేస్తున్నాను. సో చూడండి, ఇప్పుడైతే మొత్తం ఒకేసారి అయితే వేసుకున్నామండి. ఇలాగ వేసేసుకొని మనమైతే కలుపుకోవాలండి. 5 to 10 minutes అయితే ఉడికించుకోవాలి మనకి. అప్పుడే ముక్క అయితే ఆయిల్లో వేగుతుందండి. సో చూడండి, ఇప్పుడైతే మనమైతే ఉడికించుకుందాము 5 to 10 minutes అయితే. సో చూడండి, ఇప్పుడైతే ఇలాగ కలిపేసుకొని మనమైతే ఉడికించుకుందామండి. సో చూడండి, ఇప్పుడైతే మనము ఇలాగైతే ఉడికించేసుకోవాలి. సో చూడండి, ఇప్పుడైతే కొద్దిగా అయితే మనకైతే ఉడికిందండి. మనకు పీస్ అయితే ఒక 5 మినిట్స్ అయితే ఉడికింది. ఇప్పుడైతే గరం మసాలా అవన్నీ వేసుకోవాలండి మనం. సో చూడండి, ఇప్పుడైతే నేను గరం మసాలా వేసాను. ఇప్పుడైతే ధనియాల పొడి కూడా వేస్తున్నాను. చూడండి, గరం మసాలా ధనియాల పొడి వేసుకుంటే స్పైసెస్ అన్నీ ఇంకా వేసినట్టేనండి మనకి. సో చూడండి, స్పైసెస్ కూడా వేసేసి ఇలాగైతే కలుపుకోవాలి. చాలా చాలా బాగుంటుందండి చికెన్ కర్రీ. ఇలాగ ఒక్కసారి అయితే ట్రై చేయండి మీరు కూడా, చాలా చాలా బాగుంటుంది. దీని కాంబినేషన్లో మనము గారెలు కూడా వేస్తున్నామండి. సో చూడండి, ఇప్పుడైతే కారం కూడా వేసుకుందాము. మ్యాగ్నేషన్లో కొంచెం అయితే వేసామండి. అది సరిపోదనుకుంటే మనం ఇంకొంచెం అయితే వేసుకోవచ్చు. సో చూడండి, ఇలాగైతే ఉంటే మనకు ఫ్రై లాగా ఉంటుందండి. ఇంకా ఫ్రై కాదు గ్రేవీ కావాలనుకుంటే మనమైతే వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. కారం వేసిన వెంటనే అప్పుడే వాటర్ అయితే వేయకూడదండి మనము. కారం కూడా కొద్దిగా ఆయిల్లో మగ్గాలి మనకు. మగ్గినాక 1 గ్లాస్ అయితే వాటర్ అయితే వేసానండి. ఇది కూడా మగ్గితే మనకైతే కర్రీ అయితే రెడీ అవుతుంది. ఇప్పుడైతే గారెలు అయితే వేద్దాము. చూడండి, ఇప్పుడైతే అలసందలు అయితే తీసుకొని నైట్ అంతా నానబెట్టేసుకున్నామండి. నానబెట్టేసుకొని అందులో మనము పచ్చిమిర్చి గార్లిక్ అయితే వేసి మిక్సీ పట్టామండి. సో చూడండి, ఇప్పుడైతే పిండి మనకు గారెలు వేయడానికి వస్తుందా లేదైతే చూస్తున్నాను నేనైతే. సో చూడండి, ఇప్పుడైతే గారెలు వేయడానికి అయితే వస్తుందండి. ఇప్పుడైతే మనము ఆ పిండిలోనే మనము ఆనియన్స్, పచ్చిమిర్చి, జీలకర్ర, కొత్తిమీర కూడా అన్నీ కలిపేసుకోవాలండి మనము. సాల్ట్ కూడా వేసేసి కలిపేసుకోవాలి. కలిపేసుకున్నాక ఇలాగైతే గారెలు అయితే వేసుకోవాలండి మనము. రెండు వైపులా వేసుకొని కాల్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. గారెలు మనకు అలసందలు అయితే మనకు 4 అవర్స్ నానితే సరిపోతుందండి. లేదనుకుంటే నైట్ కూడా నానబెట్టేసుకోవచ్చు. లేదనుకుంటే టైం ఉందనుకుంటే మార్నింగ్ కూడా నానబెట్టేసుకొని వేసుకోవచ్చండి. లేదనుకుంటే నైట్ అయినా వేసుకోవచ్చు. సో చూడండి, ఇప్పుడైతే మనం ఇంకో వాయి అయితే వేసామండి గారెలు అయితే. సో చూడండి, ఇప్పుడైతే చాలా చాలా బాగా వచ్చాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి అలసందల గారెలు అయితే. సో చూడండి, నేనైతే చూపిస్తున్నాను. ఇలాగైతే ఆయిల్లో మనమైతే వేయించేసుకోవాలండి. వేయించేసుకొని రెండు వైపులా కాల్ చేసుకుంటే చాలా చాలా బాగుంది. సో చూడండి, ఇది చాలా బాగా వచ్చింది కదా. సో ఇప్పుడైతే మనకైతే గారెలు అయితే అన్నీ ఇలాగైతే వేసేసుకోవాలండి. పిండి మొత్తం వేసుకుంటే ఇప్పుడైతే సో చూడండి, రెడీ అయిపోయినాయి అలసందల గారెలు అయితే. సో ఈ వీడియో ఎవరికైనా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోలు వస్తాయి. Thank you for watching.